యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన వారలారా, 135వ కీర్తన 19, 20, 21 వచనాలు ధ్యానం చేద్దాం. ఇశ్రాయేలు వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. లేవి వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడును గాక. యెహోవాను స్తుతించుడి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మరొకసారి నీ దాసుడిని మరుగు చేసి ఆత్మతో సంధించి నోటికి మాటలు అందించి నాలుకను వశపరుచుకుని పుటము వేయబడిన నీ బంగారు మాటలు వచిస్తుండగా ఈ వాక్యం వినుచున్న వారందరికీ ఆశీర్వాదకరం అవటానికి నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, 135వ కీర్తనలో భక్తుడైన కీర్తనకారుడు చెప్తున్నాడు, లేవి వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. అలాగే అహరోను వంశీయులారా దేవుణ్ణి సన్నుతించండి అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు వంశీయులారా అందరూ దేవుణ్ణి సన్నుతించండి అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు వంశీయులు అంటే మరి యాకోబు యొక్క 12 గోత్రాల్లోంచి వచ్చిన వారే ఇశ్రాయేలీయులు. యాకోబుకు దేవుడు పేరు మార్చాడు. యాకోబు అంటే మోసగాడు, ఇశ్రాయేల్ అంటే పోరాడి గెలిచినవాడు. ఈ పోరాడి గెలిచిన వాడు అనే పేరు యాకోబుకి వచ్చింది. అయితే యాకోబు సంతానం అందరినీ కూడా ఇశ్రాయేలీలు అని పిలిచేవారు. వీరు ఎప్పుడూ పోరాడుతూ ఉండేవారు. అపవాదితో పోరాటం, శత్రువులతో పోరాటం. అయితే దేవుడు వారి పక్షమున ఉన్నందుకు వారు ఎప్పుడు కూడా జయాన్ని కలిగి ఉండేవారు. హల్లెలూయా. మరి జయాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఇశ్రాయేలు ఏం చేయాలంటే సన్నుతించాలి, ఆయన స్తుతించాలి, ఆయన నామాన్ని మహింపరచాలి. ఈ రోజున క్రైస్తవులమైన మనము, దేవుని బిడ్డలమైన మనము కూడా ఈ రోజున అపవాదితో యుద్ధం చేస్తున్నాం. అనేక శ్రమలు క్రైస్తవులకు వస్తున్నాయి, సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి, కరువులు వస్తాయి. కాబట్టి ఇవన్నిటినీ జయించుకుంటూ ముందుకు పోతున్న మనకి దేవుడు జయాన్ని ఇస్తున్నాడు. క్రైస్తవ జీవితమే పోరాటం. ఈ పోరాటంలో తన ప్రజలకు యేసయ్య జయమిస్తున్నాడు. అందుకనే మనం కూడా యేసుని ఎప్పుడూ స్తుతిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండాలి. అందుకని వీటిలో మళ్ళా ఏమంటున్నాడంటే అహరోను వంశీయులారా అంటున్నాడు, లేవి వంశీయులారా అని ప్రత్యేకించి వీరిని పిలుస్తున్నాడు. అహరోను ప్రధాన యాజకుడు, మొట్టమొదటి ప్రధాన యాజకుడు. లేవి వంశము ప్రధాన యాజకత్వాన్ని చేయటానికి దేవుని చేత ఏర్పాటు చేయబడిన గోత్రం అది. ఆ లేవి గోత్రంలో నుంచి వచ్చిన అహరోను ప్రధాన యాజకుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్పే రెండో మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, అందరూ దేవుణ్ణి సన్నుతించండి. అందులో మరలా ప్రత్యేకించి దేవుని చేత దేవుని సేవకు పిలువబడిన వారు, సేవకులు యెహోవాను మరింతగా సన్నుతించాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని మహిమపరచాలి. కాబట్టి ఈ రోజున దేవుని సేవ చేయటం చాలా కష్టతరంగా ఉంటుంది. అనేక సమస్యలు క్రైస్తవుల మీద ఊరికినే అనేక మంది పోరాటం చేస్తున్నారు. ఏంటి క్రైస్తవులు సమాజాన్ని ఏదో పాడు చేసినట్లుగా ఏంటి భావిస్తున్నారు. పాడు చేసే పనులు, పాడు చేసే ఏంటి అలాంటి విషయాలు దేవుని సేవకులు ఎప్పుడు బోధించరు. అయినప్పటికీ కూడా త్రాగుబోతులను, జూదగాళ్లను, వ్యభిచారులను దేవుని వాక్యం చేత మారుస్తున్నారు దేవుని సేవకులు. అయితే ఇలాంటి మంచి సమాజానికి మంచి సమాజాన్ని స్థాపిస్తున్నారు చెప్పాలంటే క్రైస్తవులు. కానీ ఈ రోజున అలాంటి వారి మీద పోరాటాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటిని ఎదిరిస్తూ, వీటినన్నిటిని తట్టుకుంటూ విజయాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి మనం ఇంకను దేవునికి సన్నుతించాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఈ యొక్క విశ్వాస యాత్రలో ముందుకు సాగిపోవాలి. హల్లెలూయా. అందుకని అదే చెప్తున్నాడు, లేవి వంశీయులారా యెహోవాను సన్నుతించండి, యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవాను సన్నుతించండి, యెరూషలేములో నివసించే యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడును గాక, యెహోవాను స్తుతించండి అంటున్నాడు. హల్లెలూయా. నిజమేనండి, లోకంలో ఎన్ని శ్రమలు కష్టాలు క్రైస్తవులకు వచ్చినా, ఒకవేళ సేవకులకు వచ్చినా, ఈ సేవ ఆగిపోదు, క్రైస్తత్వం అణిగిపోదు, లేక అణగారిపోదు, ఏంటి క్రైస్తవులు పారిపోరు. కాబట్టి దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ, దేవుని కోసం జీవిస్తూ, ఏంటి అంధకారంలో ఉంటున్న మనుషులకు జీవవాక్యాన్ని ప్రకటిస్తూ వెలుగులోనికి నడిపిద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. సేవకులందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. క్రైస్తవ లోకాన్ని దేవుడు ఇంకను అభివృద్ధి చేయునుగాక. మన దేశ ప్రజలకు రక్షణ దేవుడు ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, మీకే వందనాలు ప్రభా. నీ వాక్కు ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, నీ నామాన్ని మహింపరుస్తున్నాం. ఇంకనూ బలమైన అభిషేకంతో క్రైస్తవులను నింపండి, దైవజనులను నింపండి. అన్నిటినీ ఎదుర్కొంటూ ఎదిరిస్తూ ముందుకు సాగటానికి నీ కృప అనుగ్రహించమని, సంపూర్ణ జయంతో దేవుని ప్రజలను నింపమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఎన్నాళ్ళు మీరిక రెండు తలంపుల మధ్యన ఉందురు? ఎన్నాళ్ళు మీరిక రెండు తలంపుల.